Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం డ్రైనేజీ సంబంధించి ఇక్కడ డ్రైనేజ్ కూడా పొంగిపోరుతూ ఉంది. దాదాపుగా ఇక్కడ ఈ వర్షాల కారణంగా ఇక్కడ డ్రైనేజ్ ఎక్కువగా కూడా వాటర్ ఇక్కడ రోడ్డు పైన ఇక పొంగి పొర్లుతూ ఉంది. దీంట్లో భాగంగా అనేకమైనటువంటి వచ్చే పోయే ప్రయాణాలకు ప్రయాణికులకు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. వారందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చేయాలని వారు కోరుతూ ఉన్నారు.
అదే సార్, ఈ డ్రైనేజీ ప్రాబ్లం ఇప్పుడు వర్షం పడ్డప్పుడల్లా ఇదే ప్రాబ్లం వస్తూ ఉంది. కానీ వర్షం తగ్గినా కూడా ఇది చూడట్లేదు ఎవరు. ఎప్పుడు ఇలా రోడ్డు మీద వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం జిహెచ్ఎంసీ వాళ్ళు చూసి ఇది క్లియర్ చేస్తే బాగుంటుందని. వర్షం.
నా పేరు లక్ష్మీనారాయణ, ఇక్కడే లోకల్గా ఉంటాను. ఇది రెయిన్ వాటర్ వల్ల, డ్రైనేజ్ వల్ల వచ్చే పోయే పబ్లిక్కి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ దగ్గర హోటల్ ఉంది పక్కన, హోటల్ కూడా ఆ స్మెల్ భరించలేకపోతున్నారు. కస్టమర్ ఎవరికైనా ప్రాబ్లమే కదా, ఆ స్మెల్ వల్ల రోగాలు రావడం మంచి అటువంటి అంటే ఆ డ్రైనేజ్ సంస్థ ఆ పొంగి రావటం, ఆ స్మెల్ అంతా గలీజ్ అంతా రోతంతా రోడ్డు మీద రావటం, దానివల్ల ఆ స్మెల్ తట్టుకోలేకపోతున్నారు. ఇంకోటి ఈ వాహనాలు రావటం కూడా పబ్లిక్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. రెయిన్ వాటర్ బాగా ఈ మధ్యకాలం వర్షాలు రావటం వల్ల అది మామూలు ఒక అర్ధ గంట పడంగానే డ్రైనేజ్ సిస్టమ్ పైకి పొంగుతుంది. ఆ పొంగటం వల్ల డ్రైనేజ్ ఎక్కువ ఆ స్మెల్ అనేది రో రోడ్డు మీదకి వచ్చేస్తుంది. దాటనికి కూడా ప్రమాదం, పోనీకి కూడా ఇబ్బంది అవుతుంది.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉంది సార్?
ఈ సమస్య వర్షాలు వచ్చినప్పుడు ఉంటుంది, వర్షం వచ్చినప్పుడు ఉంటుంది. మామూలు టైం అయితే మామూలుగా ఉంటుంది. వర్షం పడిందంటే ఈ స్మెల్ అంతా ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఆఫీసులు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, జనాలు వస్తుంటారు పోతుంటారు, ఇబ్బంది అవుతుంది. నడిచే వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది. కనీసం ఒక ఆరు ఇంచులు తొమ్మిది ఇంచుల లోతు వస్తుంది అది ఆ డ్రైనేజ్ స్మెల్ అంతా దాటని కూడా ప్రమాదమే కదా. మరి అది సమస్య అంటే మరి అధికారులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వస్తా వస్తూ అంటున్నారు. వాళ్ళు చేసిన తర్వాతనే అది క్లియర్ అవుతుంది. వాళ్ళు చేయకపోతే అది అట్లనే రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. అధికారులు రావడానికి కూడా వాళ్ళు కూడా వర్షాలు పడుతుంది సార్, మేము ఎక్కడ తిరగాలి, అన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అన్ని కంప్లైంట్లు చూసుకుంటూ రావాలి కదా అని అంటున్నారు వాళ్ళు. ఫస్ట్ ఇచ్చినాడు మా దగ్గర రావాలి అంటాడు, రెండో అట్లా కంప్లైంట్ చూసుకుంటూ వస్తున్నాం సార్. మరి వర్షం పడటం వల్ల ఈ డ్రైనేజ్ సంస్థ అంటే మరి మొన్న నిన్న మొన్న దగ్గర దగ్గర ఒక రెండు మూడు నెలల కింద రోడ్డు వేయడం జరిగింది.
దాని లైన్ కొత్త లైన్ కూడా వేయడం జరిగింది. ఒక ఫీట్ తోటి వేసారు పైపు. అయినా పాపులేషన్ పెరిగిపోయింది, దానికి మనం కూడా అర్థం చేసుకోవాలి. కాకపోతే అధికారులు మాత్రం కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా ప్రాబ్లం సాల్వ్ చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది.
ఇక్కడ వర్షాలు కురిసినప్పుడు మాత్రమే ఇక్కడ ఈ విధంగా వస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్ వర్షం కురిస్తే చాలు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అది క్లియర్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. మొన్న ఇలాగే ఒక వన్ అవర్ కురిసిన వర్షానికి కంప్లీట్ రోడ్ బ్లాక్ అయిపోయింది, మొత్తం కార్లు అన్నీ ఆగిపోయినాయి. అది ఎందువల్ల అయిపోయిందంటే మా ముందర వెళ్ళే కారు ఒకటి ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్లో మునిగిపోయింది. అది చూసి ముందర వచ్చే కార్లు ముందుగానే ఒక హండ్రెడ్ ఫీట్ ముందరే కార్లు ఆగిపోయినాయి. దాని వెనకాల ఆల్మోస్ట్ ఒక మోర్ దెన్ ఒక వంద నుంచి నూట యాభై కార్లు ఆగిపోయినాయి. వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, యూటర్న్ లేదు అక్కడ వెళ్దాం అంటే యూటర్న్ యూటర్న్ తీసుకోవడానికి లేదు. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అలాగే స్టక్ అయిపోయి అలాగే ఉండిపోయాం. వన్ అవర్ తర్వాత కొంచెం వర్షం తగ్గిన కొద్దిగా ఫ్లోటింగ్ క్లియర్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక నెమ్మదిగా వెళ్ళడం స్టార్ట్ అయినాయి.
ఇట్లా ఇది ఎన్ని రోజులుగా ఇట్లా కొనసాగుతూ ఉంటుంది సార్ ఇప్పుడు?
వర్షం ఎప్పుడు వస్తే అప్పుడు ఇలాగే ఉంటుందండి ఇక్కడ.
అంటే మొన్న అంటే ఎన్ని రోజుల క్రితం? అంటే ఇది రెండు రోజుల నిన్న కాక మొన్న.
నేను చెప్పేది రెండు రోజులు క్రితం, మొన్న నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న ఈవినింగ్, అంటే ఈరోజు ఇవాళ వెడ్నెస్డే కదా, ట్వంటీ ఫోర్త్ ఇవాళ, మొన్న ట్వంటీ సెకండ్ అండి.
అవును, ట్వంటీ సెకండ్ అంటే ట్వంటీ సెకండ్ నుంచి సో ఇట్లనే ఉంది ఇది సమస్య.
వాటర్ క్లియర్ అవుతుంది కానీ ఏంటంటే వర్షం కురిసిన తర్వాత మాత్రం వాటర్ మాత్రం వెంటనే క్లియర్ అవ్వట్లా, అదే ప్రాబ్లం. చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే మా మా నా పక్క కారులోనే స్కూల్ పిల్లలు ఎవరో ఉన్నారు, మదర్ డ్రైవ్ చేస్తున్నారు అనమాట.
ఓకే.
నేనైతే వన్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉండొచ్చు, ఎందుకంటే యూటర్న్ అది వన్ అవర్ తర్వాత ఏంటంటే చాలా మంది లాస్ట్లో ఆగిన వాళ్ళు ఏంటంటే పరిస్థితి చూసి కొంచెం రిటర్న్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. మధ్యలో ఉండిపోయిన వాళ్ళు కానీ ముందర ఉన్న వాళ్ళు కానీ క్రాస్ చేసి వెళ్ళలేని పరిస్థితి. లిటరల్గా నేనైతే ఒక minimum forty five to one hour stuck అయిపోయింది సార్ కార్లో.
శ్రీనగర్ కాలనీలో ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం రోడ్ల పైన డ్రైనేజ్ అంతా నిండి కూడా చాలా ఆ వాటర్ ఎప్పుడైతే వర్ష కారణంగా దాదాపు ఒక అర్ధ గంట వర్షం కుట్టినా కూడా ఈ రోడ్ అంతా కూడా జలమయం అయిపోతుందని చెప్పేసి ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా బాగు చేయాలని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దీని సంగ దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం వాహనాలు వెళ్ళడానికి కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వారందరూ కూడా కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.